నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా నెల్లూరు నుడా కార్యాలయంలో నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా మంగళవారం నాడు చేసిన కోటంరెడ్డి శ్రీనివాసులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు.
వీరాది వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు. జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం, వినిపించే తొలి పాఠం, పులకించే గురుపీఠం, శోధనయే సాధనమై సాగిందో. కనివిని ఎరుగని పంథా జయ జయలే జగమంతా, వెనుదిరుగని అడుగంటే తనదే, వికసించిన స్వప్నాలే తన సంక.
భార్య బిడ్డల కన్నా కార్యకర్తలే నాకు ముఖ్యం. ఇది వాస్తవం, నేను రాజకీయంగా చెప్పడం కాదు. ఎందుకంటే ఉండమ్మా ఉండు, ఇది ఎందుకంటున్నానంటే నా పిల్లకాయలు, నా భార్య, మా నాన్న అమ్మ అయితే నా బిడ్డకు పదవి రావాలా, నా భర్తకు పదవి రావాలా, మా నాయనకి పదవి రావాలని కోరుకుంటారు. కానీ ఏదీ లేనటువంటి మీరందరూ కూడా శ్రీనివాసరెడ్డి పైకి రావాలని కోరుకున్నారంటే అది మీ గొప్పతనం. అందుకనే.
రాష్ట్ర సీనియర్ మంత్రివర్యులు మా గురువులు ఆనం రామనారాయణ గారు నెల్లూరు జిల్లాని, నెల్లూరు పట్టణాన్ని, మున్సిపాలిటీని అన్నింటినీ కూడా అభివృద్ధి పథంలో నడుపుతూ నిరంతరం పేద బడుగు బలహీన వర్గాలకు అండగా నిలుస్తున్న పొంగూరు నారాయణ గారు, మినిస్టర్ గారు, స్టేజ్ మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా కాలాతీతంగా అందరి పేర్లు చెప్పడం కూడా బాగుండదని అందరికీ కూడా స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా, నాకంటే పెద్దలుగా ఉన్నారు అందరూ, అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక మంచి నిర్ణయం. నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చాలా గొప్ప పోస్టు.
పట్టణాన్ని ఆధునీకరించడంలో కానీ, పట్టణాన్ని సుందరీకరించడంలో కానీ, భవిష్యత్తులో వేసే లేఅవుట్లలో రోడ్ల విస్తీర్ణ కానీ అన్నీ కూడా నగరాన్ని ఎలా తీర్చిదిద్దాలో నుడా నుంచే వస్తుంది. కాబట్టి మిత్రులటువంటి దానికి చైర్మన్ అయినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, వారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా తప్పకుండా పురోగతి ముందుంటుందని కూడా ఆశాభావం ఆశాన్ని వ్యక్తపరుస్తూ ముగిస్తున్నా. Thank you very much. Thank you.
Ashok the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.